అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 26వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తే బొటన వేలుతో కన్నీళ్లు తుడిచి చెంప మీద చేతిని పోనిచ్చి, ఎవరో ఏదో చెత్తవాగారని నిన్ను నువ్వు తక్కువ ఎలా చేసుకుంటావే? అయినా లాగిపెట్టి ఒకటి పీకకుండా ఈ ఏడుపేంటి? నేనంటే నువ్వు బాధపడాలి, ఏడవాలి, కానీ ఎవరో కారు కూతలు కూస్తే కాదు. నువ్వెంత నాకు ఇంపార్టెంటో నువ్వు ఇమాజిన్ కూడా చెయ్యలేవు శుభ. నిన్ను బాధ పెట్టినా నాకు కావాల్సింది దక్కించుకుంటున్నానంటే అర్థం నువ్వంటే నాకు పిచ్చే. అది తప్ప అడ్డమైనవన్నీ బాగానే అర్థమవుతాయి నీకు. లీవ్ it baby. నీ పేరు పలకాలన్నా వణికేలా చేస్తానని ఎర్రబడిన కళ్ళతో వేదంటే చివాలన చూస్తూ, అందుకే నువ్వంటే నాకు భయం అని చెంప మీద ఉన్న వేద్ చేతిని విసిరి కొడుతుంది శుభ మూడ్ చేంజ్ చేయడానికి. ఆ అని చేయిని ఇంకో చేత్తో పట్టుకొని నొప్పి లేకపోయినా నొప్పి ఉన్నట్లుగా ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇస్తాడు వేద్. లేచి పక్క సీట్లోకి వెళ్ళేది కాస్త ఆగి, ఏమైంది, నొప్పిగా ఉందా? సారీ వేద్, కోపంలో నీ చెయ్యి బాగోలేదని కూడా చూసుకోకుండా నెట్టేశానని వేద్ చేతిని తన చేతిలోకి తీసుకొని డ్యామ్ గేట్లో ఎత్తేస్తుంది. అతని కోసం ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన వేద్ 2 ఫుల్ బాటిల్స్ ఖాళీ చేసినంత ఇంత కిక్ రాదు. రోజు దీని కన్నీళ్ళు చూస్తే చాలు ఆగకుండానే కిక్ ఎక్కుతుందనుకుని ఆమె వైపే చూస్తూ ఉంటాడు. చేతిని మెల్లిగా తన చేతుల్లోకి తీసుకొని, నిజంగా చూసుకోలేదు వేద్, సారీ అని కన్నీళ్లతో అంటే, బెల్ట్ తీసేయవే అని అంటాడు వేద్. ఏంటి పిచ్చి పట్టిందా నీకు, అలా ఎలా నీ ఇష్టానికి తీస్తావని శుభ అంటే, ఈ కన్నీళ్ళు నా పెయిన్ని తీసేశాయి, బెస్ట్ మెడిసిన్ బేబీ, ఇంకా దీని అవసరం లేదని వేద్ అంటాడు. గుడ్లు కోడిగుడ్డంత పెద్దవి చేసి చూస్తూ వేద్ చేతిని వదిలేసి లేచి పక్కన సీట్లో కూర్చుంటుంది. What happened పప్పి అని వేద్ అంటే, హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి నన్ను ఒక్క మాటగా అంటుంది. డ్రాప్ చేస్తాను కానీ ఇప్పుడే కాదని కార్ని స్టార్ట్ చేసి బీచ్కి పోనిస్తాడు. కార్లో కూర్చున్న శుభను చూసి దిగు అని సీట్ బెల్ట్ రిమూవ్ చేస్తాడు. శుభ అసహనంగా చూసి బ్యాక్ సీట్లో ఉంది, కిందకు దిగుతుంది. శుభ ముందు నడుస్తూ ఉంటే వెనక వేద్ నడుస్తూ ఆమెను బ్యాక్ నుండి చూస్తూ నా పప్పి సూపర్ ఫిగర్ అని అనుకుంటాడు. ఇది సెన్స్ చేస్తూ శుభ కూడా సేమ్ టైం వెనక్కి తిరిగి చూస్తుంది. చివాలన చూస్తే వాట్ అన్నట్లు ఒక లుక్ ఇచ్చి ముందుకి నడుస్తాడు. వీడి గురించి పాజిటివ్గా అనుకున్న ప్రతిసారి అది అబద్ధమని నిరూపిస్తూనే ఉంటాడనుకుంటా. శుభ కూడా నడుస్తుంది అలా అనుకుంటూ. ఎవరూ లేని ప్లేస్లో ఆగి శుభ హ్యాండ్ పట్టుకొని ఆపి బెంచ్ మీద కుదేసి ఒళ్ళో తల పెట్టుకొని కాళ్ళ మీద కాలు వేసుకొని ఆమె చేతుల్ని చూస్తూ, ఎందుకు నీ అరచేతులు ఇంత రఫ్గా ఉన్నాయని అడుగుతాడు వేద్. శారద పెట్టిన నరకానికి శుభ పైకి చెప్పలేక సైలెంట్ అయితే శుభ, I know నీకు నీ ఫ్యామిలీ నుండి కావాల్సిన ఎఫెక్షన్ ప్రేమ దొరకట్లేదని తెలుస్తోంది. మీ పిన్ని చిన్నదానికే నీ చేతికి వాతలు పెట్టినప్పుడు ఆ విషయం నాకు కన్ఫర్మ్ అయ్యింది. ఆఫ్టర్ your studies మన కంపెనీలో కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత ఈలోపు నా మాస్టర్స్ కూడా కంప్లీట్ అవుతాయి కదా, నేను నాతో పాటు యూఎస్కి తీసుకుని వెళ్ళిపోతాను, ఏమంటావు వేద్?
అని ఆమె నడుమును చుట్టుకుంటూ మత్తుగా అంటాడు. నేనంటే ఎందుకు అంత ఇష్టం? నా కళ్ళతో చూడవే, నీతో నువ్వు ప్రతిరోజు ప్రేమలో పడుతూనే ఉంటావు. చిన్నగా నవ్వి యాక్సిడెంట్ ఎలా అయిందని వేద్ చేతిని తలకు ఉన్న బ్యాండేజ్ని చూస్తూ అడుగుతుంది. బ్రేక్ ఫెయిల్స్ బేబీ, ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఉన్నావా? అడ్డెడ్డే నాకు తెలియదు పప్పి, యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లోనే ఉంటారనుకుంటా. వేద్ నేను సీరియస్గా అడుగుతున్నానని నవ్వి పైకి లేచి శుభ చేతిని అతని చేతులతో పెనవేసి శుభ భుజం మీద తలవాల్చి అవును నిన్నే డిశ్చార్జ్ అయ్యాను, సో what? ఇంతేనా, ఇంకేమైనా క్వశ్చన్స్ మిగులున్నాయా? శుభ మూతి నల్లగా పెట్టుకుని వేద్కి దూరం జరిగితే ఏంటే దూరంగా వెళ్ళావని అతనే దగ్గరికి జరిగితే బెంచ్ లాస్ట్కి జరుక్కుంటూ వెళ్ళి ఎడ్జ్ దగ్గర ఆగుతుంది. ఇంకా జరక్కు కింద పడతావని వేదంటే గుర్రుగా చూస్తుంది శుభ. బుగ్గకి డీప్గా కిస్ చేసి ఏమైనా తింటావా అని అడుగుతాడు వేద్. వద్దని శుభ తల అడ్డంగా ఊపితే పోనీ కాఫీ అని అడుగుతాడు వేద్. ఊహు అని అంటే మరేం కావాలని వేద్ శుభ వైపు చూస్తూ అడిగితే కాటన్ క్యాండీ అని బండిని చూపిస్తుంది చేత్తో. శుభ వైపు ఒకసారి చూసి సరే తెస్తాను ఇక్కడే ఉండని వెళ్ళి శుభ కోసం ఆ కాటన్ క్యాండీ, వేద్ కోసం కోల్డ్ కాఫీ తెచ్చుకుంటాడు. ఒకటే తెచ్చావు నీకు వద్దా అని శుభ అంటే నాకు ఇలాంటివన్నీ నచ్చవు పప్పి, నువ్వు కూడా మానే అని కాఫీ తాగుతాడు. 20 రూపాయల క్యాండీనే ఇష్టంగా తింటున్నామని చూసి తానెంత దుర్భర జీవితం గడిపిందో ఊహకు వస్తాడు వేద్. పింక్ కలర్లో మారిన నాలిక పెదవుల్ని చూసి వేద్ మనసు అవుట్ ఆఫ్ కంట్రోల్ తప్పుతుంటే ఇంకా వెళ్దాం రా అని అంటాడు వేద్. హా అని శుభ పైకి లేచి ముందుకు నడిస్తే కార్ దగ్గరికి చేరుకుంటారు. వేద్ కార్ స్టార్ట్ చేయకుండా ఉంటే ఏమైందని శుభ అడుగుతున్నంతలోపే సీట్ని పుష్ చేసి శుభని వెనక్కి నెట్టి ఆమెపై చేరుతూ నిమిషం కూడా లేట్ చేయకుండా పింక్ కలర్లో మెరుస్తున్న గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవుల్ని అందుకుంటాడు. గింజుకోవడం పని జరగక వెనక వీపు మీద బాదినా కొంచెం కూడా పక్కకు జరగని వేద్ ఆమె రెండు చేతుల్ని పైకెత్తి పెట్టి ఇంకో చేత్తో ఆమె చెంప మీదుగా నుండి వెనక మెడ మీదుగా పోనిచ్చి ఆ పెదవుల కంటిన రంగుని అతను తన పెదాలకు అద్దుకుంటాడు. సుదీర్ఘ ముద్దు తర్వాత వదిలి అలాగే శుభ మీద నుండే ఆమె మేని పరిమళాన్ని గుండెల నిండుగా పీలుస్తూ గాడ్ మత్తెక్కిస్తున్నావే అని అంటాడు హస్కీగా. శుభ వేద్ వైపే కోపంగా చూసి నీకు మనస్సాక్షి అంటూ కొంచెం కూడా లేదు కదా, నీ ఇష్టమే నీకు కావాలి, నా ఇష్టంతో పని లేదు కదా నీకు. ఎగ్జాక్ట్లీ పప్పి. అతని బాడీ వెయిట్కి అతుక్కుపోతున్న శుభ పరిస్థితికి జాలిపడి పక్కన సీట్లోకి వచ్చి మిర్రర్లో పెదవులకి అంటుకున్న ఆ రంగుని తుడుచుకుంటూ కార్ని ముందుకు దూకిస్తాడు వేద్. దారిలో వేద్ని ఇంకో నాలుగు తిట్లు తిట్టి హాస్టల్ రాగానే బ్యాగ్ తీసుకొని విసురుగా వెళ్తుంటే హలో మేడం, డ్రాప్ చేసినందుకు అట్లీస్ట్ thanks చెప్పే అలవాటు కూడా లేదా? చురుగ్గా చూస్తూ నాకు ఇష్టం లేకుండా కిస్ చేసావు కదా, మరి దానికేం చెప్తావని శుభ అంటుంది. అది నీ మీదున్న నాకున్న హక్కు, నిన్ను ఎప్పుడైనా ఏమైనా చేయొచ్చు, ఆ రైట్స్ నాకున్నాయి శుభన డార్లింగ్. నీకు నేను కిస్ చేయడం నచ్చకపోతే నా కిస్ నాకు వెనక్కిచ్చే, సింపుల్ బేబీ. కోపంగా చూస్తూ నిన్ను నమ్మి బీచ్కి వెళ్ళడం నేను చేసిన తప్పు అని అరిచి లోపలికి వెళ్తుంది. నా బుజ్జి పప్పి కోపంలో కూడా భలే హాట్గా ఉంటుందని కార్ని తిప్పుకొని లెఫ్ట్ హ్యాండ్తోనే డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకుంటాడు. డ్రైవర్ని ఎందుకు వద్దన్నావు నాన్న అని వేద్కి ఎదురుగా వస్తూ అంటుంది Suchitra. No need mom, I can manage అని వేద్ అంటే, అన్నయ్య ఒక రేసర్ అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు మామ్ అని ఆద్య అంటుంది. సుచిత్ర కాఫీ ఇస్తే తీసుకొని సోఫాలో సెటిల్ అయ్యి తాగుతూ, నీ ఫ్రెండ్ నందిని ఎక్కడుందో కాల్ చేయి ఆద్య అని అంటాడు వేద్. ఎప్పుడు నందిని గురించి అడగని వేద్ ఇలా ఈరోజు స్పెషల్గా అడుగుతూ ఉంటే అనుమానంగా చూస్తూ, సరే అన్నయ్య, కానీ ఎందుకు నందిని గురించి అని తనంటే నీకు ఇష్టం ఉండదు కదా అని అంటుంది. Just do what I say అని వేద్ అంటే, సరే అన్నయ్య అని అంటూ తన మొబైల్ తీసుకొని నందినికి కాల్ చేస్తుంది ఆద్య. పబ్లో ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఉందని ఆద్య తెలుసుకుని వేద్కి చెప్తే కనీసం ఫ్రెష్ కూడా అవ్వకుండా కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు వేద్. ఆద్యకు అన్న కోపం చూసి ఎక్కడో తేడా కొడుతుంటే మౌనంగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ, శుభ త్వరగా అన్నకి ఎస్ చెప్తే బాగుండు, అంతే త్వరగా అన్నయ్య శుభకి పెళ్లి జరిగితే లైఫ్ లాంగ్ నా బెస్టీ మా ఇంట్లో ఉంటుంది, అప్పుడు సత్యని లవ్ చేస్తున్న విషయం అన్నయ్యకి చెప్పేస్తానని తన ఓవర్ థింకింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. కార్ పార్క్ చేసి చేతికున్న ఆర్మ్ స్లింగ్ బ్యాగ్ని తీసి విసిరేసి లోపలికి వెళ్తాడు వేద్. పబ్కి వెళ్ళిన వేద్ ఫ్రెండ్స్ మధ్య మినీలో శుభని ఏడ్చింది గుర్తు చేసుకుంటూ, నీకు లైఫ్ లాంగ్ అలాగే ఏడుపు గిఫ్ట్గా ఇస్తాను, ఆఫ్టర్ ఆల్ ఎర్ర బస్సు ఎక్కి చదువుకోవడానికి వచ్చిన నీకు నా వేద్ కావాలా అని తాగుతూ చిందులు తొక్కుతున్న నందుని వేద్ వెనక నుండి పక్కకు లాగి కొట్టడానికి గాల్లోకి లేపిన చేతిని సత్యముఖం తన కళ్ళ ముందు నిలవగానే పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నిప్పులు కక్కే కళ్ళతో నందునే చూస్తాడు. How dare you, శుభాని చీప్ క్యారెక్టర్ అని అంటావా నువ్వు? నువ్వు చూసావా అది నాతో పడుకుందని? హా, గోల్డ్ డిగ్గర్ అని నువ్వు తనని అంటావా? అది కాదు గోల్డ్ డిగ్గర్, నువ్వు నా ఆస్తిని చూసి లవ్ అని అంటూ డ్రామాలు ఆడిన నువ్వు గోల్డ్ డిగ్గర్. ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. శుభని ఇంకొక మాట తూలే ముందు నా కోపాన్ని నువ్వు చూడాల్సి వస్తుందని మర్చిపోకు అండ్ అని అంటూ తన చుట్టూనే ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తూ షార్ప్గా చూసి, లగ్జరీ గిఫ్ట్స్ కోసం ఫ్లాట్స్ అండ్ ఓయో రూమ్స్కి పోయే మీవి చీప్ క్యారెక్టర్స్, దాని టోన్కున్న ధూళికి కూడా మీరు సమానం కాదు. ఇంకోసారి నా గర్ల్ ఫ్రెండ్తో దరిదాపుల్లో కనిపించినా అక్కడే పాతేస్తాను. ఆడపిల్లలని కన్సర్న్ నా నుండి అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ you నందు, నీ ఇష్టానికి నీ నాలుకని వాడితే లైఫ్లో నీ గొంతులో నుండి మాట బయటికి రాదు. మార్క్ my words, సత్య వల్ల నువ్వు ఈరోజు సేఫ్, నా కళ్ళ ముందున్నావు అని చెప్పి వెళ్ళిపోతాడు వేద్. కంచు కంఠంలో మోగిన వేద్ గొంతుకు వణికిపోయిన నందిని అండ్ తన ఫ్రెండ్స్ ఇంకెప్పుడు శుభా జోలికి పోకూడదని డిసైడ్ అయితే ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకొని దేనికోసం అయితే నన్ను రిజెక్ట్ చేశావో దాన్ని నీ లైఫ్ నుండి నేను పంపిస్తాను పర్మనెంట్గా కసిగా అంటుంది నందిని. ఇంటికి వెళ్ళిన వేద్ కాసేపు వర్క్ చేసి నెక్స్ట్ మంత్ పూణేలో జరిగే బాక్సింగ్ టోర్నమెంట్కి సెలెక్ట్ అయి ఉంటాడు కాబట్టి గ్యాప్ వచ్చిన ప్రాక్టీస్ని ఈవినింగ్ జిమ్కి వెళ్ళి 3 గంటల పాటు లెఫ్ట్ హ్యాండ్కే ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా నాన్ స్టాప్గా ప్రాక్టీస్ చేస్తాడు. హాస్టల్ టెర్రస్ మీద నిల్చొని బీచ్ని చూస్తున్న శుభ పార్కింగ్ ఏరియాలో వేద్ కార్ కనిపించి పరుగున కిందకి వచ్చి చూస్తుంది. కానీ రోడ్కి అటు సైడు జిమ్ డిస్టెన్స్లో ఉండడం వల్ల ఏమీ కనిపించదు. కాళ్ళు ఈడ్చుకుంటూ రూమ్కి పోయి బుక్ ముందేసుకొని కూర్చుంటే అవని, ఏంటి మేడం ఈ మధ్య ఎప్పుడు చూసినా కూడా ఏదో ఆలోచిస్తూనే ఉంటున్నారని అంటుంది. ఏమీ లేదు అవని, అలా బయటికి వెళ్దామా బోర్ కొడుతోందని శుభన అంటే, ఈ టైంలో నా చీకటి పడింది కదా శుభ అని అవని అంటే నిట్టూరుస్తూ సర్లే అని బుక్లో ముఖం దూరుస్తుంది. టవల్తో స్వెట్ తుడుచుకుని టీషర్ట్ వేసుకొని వాటర్ తాగుతూ కార్ దగ్గరికి వచ్చిన వేద్ శుభ హాస్టల్ వైపు చూస్తాడు. శుభ కనిపించకపోయేసరికి అవనికి కాల్ చేసి నీ ఫ్రెండ్ని కిందకి రమ్మని చెప్పు అని కాల్ కట్ చేస్తే, అమ్మ దొంగ వేద్ సార్ కోసమా బయటికి వెళ్దామని అడిగిందని నవ్వుకొని శుభ నీ రోమియో కాల్ చేశాడే నిన్ను కిందకి వెళ్ళమని ఆర్డర్ వేస్తున్నాడని అవని అంటే, రోమియో అన్న మాట కోపంగా చూస్తూ ఎందుకు రమ్మన్నాడో అని ఆలోచిస్తూ చున్నీ వేసుకొని వెళ్తూ వెళ్తూ అద్దంలో చూసుకుంటుంది. బొట్టు లేక తేటగా ఉన్న ముఖాన్ని చూసుకుని స్టిక్కర్ పెట్టుకొని కిందకి వెళ్తుంది. శుభ కూడా వేద్ సార్ని లవ్ చేస్తుందన్నమాట. ఈ విషయం అర్జెంటుగా రేపు ఆద్యకి చెప్పాలనుకుంటుంది అవని. స్టెప్స్ దిగుతూ వస్తున్న శుభని చూసి వేద్ కళ్ళు రెప్ప వేయమని మారాం చేస్తే మనసు పసిపిల్లాడిలా కేరింతలు కొడుతుంది. గేట్ వరకు వచ్చి అక్కడే ఆగితే వేద్ రోడ్ క్రాస్ చేసి ఏంటి ఇక్కడ ఆగావు కమ్ అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తాడు. చెమట పట్టిన ఫిట్ దేహం బ్లాక్ టీషర్ట్ బటన్స్ పెట్టుకోకుండా వదిలేయడం వల్ల ఛాతీ బయటకు పొంగి కనిపిస్తూ ఉంటే శుభ చూపు వేద్ మీద స్టక్ అయ్యి అతను చెయ్యి పట్టుకుని నడిపిస్తుంటే బొమ్మలా నడుస్తుంటుంది. కాఫీ షాప్కి తీసుకెళ్లి కాఫీ ఆర్డర్ ఇచ్చి శుభ వైపే చూస్తాడు. ఇంకా తననే చూస్తున్న ఆమెను చూసి ఓయ్ అని ఆమె బుగ్గ మీద వేలితో కొట్టగానే చురుక్కుమన్న బుగ్గకి చేత్తో రుద్దుకుంటూ వేద్ వైపే చూస్తుంది. ఎక్కడ ఉన్నావని వేద్ అంటే కాఫీ షాప్ అని శుభ ఇన్నోసెంట్గా అంటుంది. ఛా, నేను ఇంకా స్విస్లో నీతో ట్రిప్లో ఉన్నాననుకున్నానులే అని వేద్ అంటాడు. ఎవరైనా విన్నారేమో అని కంగారుగా చుట్టూ చూసి నువ్వు ఇలా మాట్లాడితే నేను వెళ్ళిపోతానని శుభ అంటే ఎదురుగా ఉన్నవాడు కాస్త ఆమె పక్కనే కూర్చొని నీకు ఆ ఛాన్స్ ఇస్తానని అనుకుంటున్నావా అని కళ్ళు ఎగరేస్తాడు. కన్నయ్య నాకే దొరికాడు సైకో జాతి రావణాసురుడు అని తన నోట్లోనే తిట్టుకొని ముఖం తిప్పేస్తే పప్పి కాఫీ తాగి మళ్ళీ నన్ను తిట్టుకునే ప్రోగ్రాం కంటిన్యూ చేయి అని కప్ని ఆమె ముందు పెడతాడు. అమ్మో శాడిస్ట్ రావణ్ కనిపెట్టేశాడని వేద్ని చూసి ఫేస్ నార్మల్గా పెడుతుంది. కాఫీ తాగుతున్న వేద్ని చూసి చేతికున్న బ్యాగ్ కనిపించకపోవడంతో అప్పుడే ఆ బ్యాగ్ ఎందుకు రిమూవ్ చేశావని సీరియస్గా అడుగుతుంది శుభ. ఈవినింగ్ మంచి మెడిసిన్ ఇచ్చావు కదా, దాన్ని అవసరం లేదని తీసి పడేశానని వెనక్కి వాలి అంటాడు వేద్. ఇంత మొండిగా ఎందుకుంటావు నువ్వు అని శుభ అంటే చిన్నప్పటి నుంచి నేను నాలాగే ఉంటాను పప్పి. సైలెంట్ అయిన శుభని చూసి శుభ నీ పేరెంట్స్ గురించి చెప్పు అని అడుగుతాడు వేద్. ఉన్నట్టుండి ఎందుకు పేరెంట్స్ విచారణ ఎందుకో అనుకొని ఎందుకని శుభ అడుగుతుంది. నువ్వే అన్నావు కదా నా గురించి నీకు ఏమీ తెలుసని, అందుకే తెలుసుకుందామని అడుగుతున్నాను, చెప్పవే. నిన్ను కన్నా గ్రేట్, నీ బాబు గురించి తెలుసుకోవాలని ఉందని వెటకారంగా అంటాడు వేద్ చిరుకోపంగా చూస్తూ. అమ్మ నా చిన్నప్పుడే నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారని బాధపడుతూ హెల్త్ పాడు చేసుకొని అదే దిగులుతో చనిపోయింది. నాకున్నది మా నాన్న శ్రీనివాస్ గారు, మా పిన్ని, నాకు ఒక చెల్లి ఉంది, పేరు దివ్య, 9th standard అని అంటుంది శుభ. నీకు 22 అయితే నీ సిస్టర్కి ఒక 14 ఉంటాయా హా అని శుభ అంటే, మీ నాన్న ఇంకా సర్వీస్లో ఉన్నాడే అని వేద్ అంటే, వేద్ అని గుడ్లు పెద్దవి చేసి కోపంగా అరుస్తుంది శుభ. తను నీ స్టెప్ సిస్టర్ కదా, అందుకే అడిగాను, దానికి కూడా ఓవర్ చేస్తున్నావు. మూతి నల్లగా పెట్టుకొని శుభ వేద్ని చూస్తే ముడుచుకున్న కింద పెదవి రెండు వేళ్ల మధ్య లాగుతూ, ఒక్క విషయంలో మీ నాన్న నాకు బాగా నచ్చాడు శుభ. శుభ వేద్ వైపే గుర్రుగా చూస్తుంటే నిన్ను నా కోసం కనడం అని నవ్వుతాడు వేద్. నేను ఇంకా వెళ్తానని పైకి లేస్తుంటే ఆగవే ఈడియట్, వచ్చి 10 మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే వెళ్తావేంటే? ఏం చేయను, నీతో పాటు నేను కూడా జిమ్కి రావాలా అని శుభ సీరియస్గా అంటే, నిజంగా వస్తావా బేబీ? నువ్వు నేను ఇద్దరం కలిసి వర్కౌట్స్ చేద్దాం, నేను నీకు హెల్ప్ చేస్తానని వెలిగిపోతున్న ముఖంతో అంటాడు వేద్. కళ్ళు రెండు పెద్దవి చేసి వేద్నే చూస్తూ అమ్మోరులా చూస్తూ పైకి లేచి వెళ్తూ ఉంటే బిల్ పే చేసి ఆగు పప్పి అని వెనకే వస్తాడు వేద్. పప్పి పప్పి, నేనేమైనా నీ పెంపుడు కుక్క పిల్లనా? అందరి ముందు నా పరువెందుకు తీస్తావు అని అంటూ ఉంటే, నిజమే నువ్వు నా బుజ్జి కుక్క పిల్లవే, అందుకే కోపం వచ్చినా నేను ప్యాంపర్ చేస్తున్నా, లేదంటే నా నుండి అంత కేరింగ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు. కోపంగా చూసి, నాకు కూడా నీ కేరింగ్ అవసరం లేదులే. ముందు రోడ్ వరకు వెళ్ళి సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వకుండా వస్తూ వెళ్తున్న వెహికల్స్కి రోడ్ క్రాస్ చేయలేక అక్కడే నిలబడి ఇంకా తన వల్ల అవ్వదని అర్థమై కన్నయ్య ఎక్కడున్నాడో నా రావణుడు వెనక్కి తిరిగి చూస్తుంది. సిగరెట్ వెలిగిస్తూ వెళ్ళవే అన్నట్లు లుక్కిస్తాడు. ఛ అని అనుకుని మళ్ళీ వేద్ దగ్గరికి వెళ్ళే నిలబడుతుంది. ఏంటి పాప, ఇందాక నా కేరింగ్ అవసరం లేదని నాకు ముఖం మీదే చెప్పి మళ్ళీ నా దగ్గరికే వచ్చావని వేద్ యాటిట్యూడ్ చూపిస్తే, లేట్ నైట్ అయితే వార్డెన్ కోప్పడుతుంది వేద్, అయినా నువ్వే తీసుకొచ్చావు కాబట్టి నువ్వే నన్ను వదలాలని ముద్దుగా తల కిందకి అంటుంది పెడుతూ శుభ. గడ్డం పట్టుకొని తలపైకెత్తి ఇంత ముద్దుగా ఫేస్ పెడితే పప్పి అనక ఇంకా ఎలా పిలవాలే అని అంటాడు వేద్. ఆ మాటకి ముందు నన్ను వదులు వేద్ అని అంటుంది. కుదరదు, నువ్వే నీకున్న ధైర్యం తెగింపుతో తను స్ట్రెచ్ చేస్తూ రోడ్ క్రాస్ చేయి అని అంటాడు వేద్. అయిపోయిన సిగరెట్ని కాలు కింద నలుపుతూ ఉంటే ధైర్యం చేసి వేద్ చేయి పట్టుకొని, ప్లీజ్ లేట్ అవుతోంది, ఈ టైంలో బయట నుండి హాస్టల్లోకి వెళ్తే సీనియర్స్ నన్ను అదోలా చూస్తారని టీస్ చేస్తారని అంటుంది భయంగా శుభ. ఇంకా శిలా విగ్రహంలా కదలని అతన్ని చూసి ధైర్యం చేసి వేద్ చెయ్యిని పట్టుకొని ముందుకు నడిస్తే స్మార్ట్ వాచ్లో హార్ట్ బీట్ మరొకసారి పెరిగితే చెయ్యి గట్టిగా విదిలించి ఆమె వైపే చూస్తాడు. తనతో కంఫర్ట్ అండ్ సెక్యూర్గా ఫీల్ అవుతున్న శుభని చూసి వేద్ మీసం చాటున గర్వంతో కూడిన నవ్వు. రోడ్ వరకు రాగానే వేద్ని ముందుకు తోసి వెనక అతని చేతిని కరుచుకుంటుంది. చెవులు మోగే సౌండ్స్కి వేద్ కళ్ళతోనే వచ్చే వెహికల్ని ఆపి హాస్టల్ వరకు వెళ్ళగానే చెయ్యి వదిలేసి గేట్ వరకు వెళ్ళి వెనక్కి తిరిగి ఏ భావం లేకుండా వేద్ వైపే చూస్తుంది. ఆ కళ్ళల్లో వేద్ మీద అప్పుడే చిగురిస్తున్న ప్రేమకు మెరుపు కనిపిస్తే నిట్టూరుస్తూ, ఈ అమ్మాయిలున్నారే చాలా డేంజర్, అందులోనూ నా పిల్ల పాయిజన్ చూపులతో బాణాలు వేసి హీట్ పుట్టిస్తుందనుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి కార్ని యూటర్న్ చేసుకుని వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే నైట్ అవనికి ఆద్య కాల్ చేసి సత్య బర్త్డే పార్టీ పబ్లో ఉందని, తప్పకుండా శుభ నువ్వు రావాలని అంటుంది. అవని ఫుల్ ఎగ్జైట్మెంట్తో వస్తానని అంటూ శుభ వైపు చూసేసరికి రానని తేల్చి చెప్తుంది. అవని శుభకి ఫోన్ ఇస్తే, ప్లీజ్ రావచ్చు కదా శుభ, నీకు కూడా కొత్త ప్లేస్ చూసినట్టుంటుందని ఆద్య ఎంత కన్విన్స్ చేసినా పబ్స్ అన్నా విలాసాలన్నా నచ్చని రానని అంటుంది. ఆద్య నిరాశగా వేద్ వైపు చూసి రానందన్నయ్య అని అంటుంది. ఎలా రాదో నేను చూస్తాను పద, లేట్ అవుతోందని వేద్ ఇంట్లో నుండి పోర్టికో వైపు నడిస్తే సత్య కోసం ముందు రోజే తీసుకున్న స్టార్ట్ అవుతుంది ఆద్య. కథ ఇంకా ఉంది. మరి శుభ రానని అంటే ఇప్పుడు వేద్ ఏం చేస్తాడు? వేద్ ఏదో ఒకటి చేసి శుభని పార్టీకి తీసుకుని వెళ్తాడు. మరి అక్కడ ఏం జరుగుతుంది? శుభ వేద్ల మధ్య అసలు ఏం జరిగింది? ఎందుకు వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.